నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. ఈరోజు మనకి ప్రపంచంలో మనకి ఉన్నటువంటివి ఏమిటి అంటే కనుక ఆస్ట్రాలజీ, ఆస్ట్రాలజీ పాటు వాస్తుశాస్త్రం, ఇవే కాదండోయ్ మంత్రము తంత్రము ఉంది. వీటితో పాటు న్యూమరాలజీ కూడా ఉంది. యావత్ ప్రపంచ దేశాలన్నింటిలో కూడా న్యూమరాలజీ అనేది కూడా ఒకటి ఉన్నది. అది అందరికీ మనకు తెలుసు. అలాంటి న్యూమరాలజీలో నెంబర్స్ నుంచి తీసుకోవచ్చు, అలానే ఇంగ్లీష్ లెటర్స్ నుంచి కూడా మనము తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న వాటిని పరిహారాలు, అలానే ప్రెడిక్షన్స్, ఎలా ప్రపంచంలో మనం ఎదుగుతూ ఉన్నాం, అలానే మనం రేపటి రోజున ఏం చేయాలి, ఇవన్నీ కూడా మనము న్యూమరాలజీ ద్వారా కూడా తెలుసుకోవచ్చు. అలానే మనకి నామనక్షత్ర ప్రకారంగా కొన్ని లెటర్స్ వస్తాయి, ఇంగ్లీష్ లెటర్స్, ఆంగ్లం అంటారు. అలాంటి ఆంగ్లంలో రాసేటువంటి లెటర్స్ పేరు బట్టి ఆ పేరుని మార్చుకునే విధానం అవసరం లేదు. మీ పేరు ఎలా ఉందో అలానే ఉంచుకుంటూ మన యొక్క స్థితిగతులు ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి మాసం నుంచి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం డిసెంబర్ మాసం వరకు కూడా ఎలా కొనసాగొచ్చు అనే విషయాన్ని ఒక్కసారి మనం తెలుసుకుందాం. దాంట్లో ముఖ్యంగా ప్రతి ఒక్కరి విషయంలో కూడా జీవితంలో ఎదగడం ఎలా, అలానే జీవితంలో మనిషి ఒక స్థితిగతులు మారాలి అనుకుంటే ప్రతి ఒక్కరి దాంట్లో పెళ్ళి అనే ఒక ఘట్టం ఉంటుంది. ఆ పెళ్లి జరిగేదానికి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఏ నక్షత్ర వారు, లేదంటే ఏ నెంబర్ వారు, లేదా ఏ తిథుల్లో అంటే ఏ నెంబర్లో మీరు జన్మించున్నారో ఆ రోజున జన్మిస్తే ఎవరెవరిని పెళ్లి చేసుకోవాలి, ఎవరెవరితో లవ్ పెట్టుకోవాలి, అలానే జీవితంలో ఎదిగేదానికి ఏముంటుందనేది ఒక్కసారి మనం పరిశీలించి చూసినట్టయితే కనుక దానికి తగ్గట్టుగా పరిహారాలు కూడా ఉన్నాయండోయ్. సంఖ్యాశాస్త్రం మీ అందరికీ అవగాహన ఉంటుంది. ఇందులో ఈ సంఖ్యాశాస్త్రం అనగానే ప్రతి ఒక్కరికి కూడా ఏం గుర్తొస్తాయా అంటే మన పేరుని మనం రాసుకోవాలి, మన పేరుని గ్రోత్ గ్రోత్ చదువుకోవాలి. నేను ఈరోజు ఎదగాలి, నాకు డబ్బు రావాలి, నేను ఈరోజు ఎదగాలి, నాకు డబ్బు రావాలంటే ఖచ్చితంగా చెప్తున్నా అలాంటి ఏమి రావు, పిచ్చెక్కిద్ది, పిచ్చి పట్టిద్ది తప్పితే అలాంటి ఏమి రావు. అది పిచ్చి అంటారు, పరాకాష్ట అంటారు. మీకు చెప్పే గురువైనా మీరు చేసేదానికైనా మేమందరూ పరాకాష్ట అనుకోవచ్చు. ఇకపోతే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మనం ఏదైతే ఉందో తొమ్మిదో నెంబర్, ఈ తొమ్మిదో నెంబర్కి అనుకూలంగా ఉండేటువంటి సంవత్సరం అని చెప్పొచ్చు. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఈ తొమ్మిదో నెంబర్ ఎవరైతే ఉన్నారో ఈ తొమ్మిదో నెంబర్కి పెళ్ళయ్యేటువంటి ఆలోచన యోచన కూడా కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఒక మతలబు ఏంటంటే మొదటిసారిగా పెళ్లి చేసుకోవాలనుకున్న వాళ్ళకి మాత్రమే, ఇక గురువుగారు చెప్పారు కదా అని చెప్పేసి అని అలా చేసుకోకూడదు. ఇకపోతే ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో కలిసి వచ్చే మాసాలు పెళ్లి చేసుకోవాలనేటువంటి యోచన ఏంటంటే కనుక మార్చిలో ప్రయత్నం చేయొచ్చు. ఈ మార్చి తర్వాత జూన్లో మరొకసారి ప్రయత్నం చేయొచ్చు. అంటే మొత్తానికి ఒక పెళ్లికేనండి, ఆ మాసంలో ఒకటి ఈ మాసంలో ఒకటి కాదు. ఇక జూన్లో కూడా మిస్ అయిందంటే మీకు అక్టోబర్ నవంబరే ఉంది. ఇక ఇక్కడ మీరు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా అయితే పెళ్ళి అయితే అవుతుంది, ప్రయత్నం చేయాలి. ఇకపోతే తూర్పు దిశగా వచ్చేటువంటి అమ్మాయి సంబంధం, దక్షిణ దిశగా వచ్చేటువంటి అబ్బాయి సంబంధం యొక్క తొమ్మిదో నెంబర్కి అధిపతి ఎవరో తెలుసా అండి? శుక్రుడు. కాబట్టి మీరందరూ కూడా ఫ్యాషన్ డిజైనర్ వైపు కానీ, సినీ రంగం కానీ, రాజకీయ రంగం కానీ, ఇవన్నీ కూడా రంగాలు మీకు అద్భుతంగా కలిసి వస్తాయి. ఈ రంగాల్లో కలిసి రాలేదంటే బట్టల దుకాణాలు, వస్త్ర దుకాణాలు కూడా మీకు అద్భుతంగా ఉంటాయి. ఇక వీటిల్లో కూడా మీరు అడుగు పెట్టలేదంటే గోల్డ్, సిల్వర్ ఇలాంటి వాటిలో కూడా మీకు రాలేదంటే కనుక ఇక ఏం చేయలేం. కాబట్టి ఇక మీరు ఎన్నో రకాలైనటువంటి జాబులు ఇలాంటివి మీకు పనికిరావు. కాబట్టి ఏదైనా జాబులు వెసులుబాటు కూడా మీకు పనికిరాదు. ఏదైనా వ్యాపార వృద్ధి కావాలి అనుకున్నా, వ్యాపారం చేయాలనుకుంటే కనుక అద్భుతంగా మీకు పై స్థానం వచ్చేదానికి ఉంటుంది. కాబట్టి ఫిబ్రవరి లేదా మే లేదా జూన్ మాసాల్లో రెండు వేల ఇరవై సంవత్సరంలో కొత్తగా ఏదైనా వ్యాపారం మొదలు పెట్టండి. పార్ట్నర్షిప్ మీకు పనికిరాదు. ఒకవేళ మీరు పెళ్లి చేసుకోవాలనుకుంటే కూడా మీరు ఎయిట్ నెంబర్ని పెళ్లి చేసుకుంటే ఖచ్చితంగా మీకు కలిసి వస్తుంది. అలానే సిక్స్ నెంబర్ కూడా మీకు అద్భుతంగా కలిసి వస్తుంది. అలానే కనుక మీకు ఫోర్ అండ్ టూ ఈ రెండు నెంబర్ కూడా మీకు అద్భుతంగా కలిసి వస్తాయని చెప్పొచ్చు. ఇక రెండో నెంబర్ని చేసుకున్నట్టయితే కనుక వారితో పాటు మీకు ఒక రిలేషన్ కావచ్చు, ఫ్రెండ్షిప్ కావచ్చు, ఏది కూడా మీకు అద్భుతంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళని నమ్మొచ్చు, మీరు బినామీలు కూడా పెట్టుకోవచ్చు. అలానే మీకు నరదిష్టి, నరఘోష, శత్రుభయం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మీ చుట్టూ ఉన్నవారే మీకు కట్టపలా పొడిచేలా ఉంటారు. కాబట్టి వారి అందరితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. పర్సనల్ విషయాలు ఎవరితో షేర్ చేయకండి. మీ యొక్క స్థావరం కానీ స్థానం కానీ మీరు ఎలా సంపాదిస్తున్నారు అనేది ఎవరికి షేర్ చేయకండి. మీరు ఆటోమేటిక్గా మీ యొక్క అట్రాక్షన్ ద్వారానే మీరు డబ్బు సంపాదిస్తారు. మార్కెటింగ్ రంగాలు కూడా మీకు అద్భుతంగా ఉంటాయి. కాబట్టి అలాంటి రంగాలు మీరు చేసుకోవచ్చు. ఇకపోతే ఇక మ్యారేజ్ విషయంకి వచ్చేటప్పటికి మీకు కొన్ని దానాలు చేసుకోవాలి. మీకు ఖచ్చితంగా పితృదోషాలు ఉంటాయి. ఆ పితృదోషాలకు సంబంధించిన దానాలు అయితే మీరు చేసుకోవాలి. ఇకపోతే క్యాష్నట్, జీడిపప్పు ఉంటాయి కదా, ఆ జీడిపప్పు, పిస్తాపప్పు, అలానే అంజీర్, ఈ మూడు కూడా కలగలిపి పేస్ట్ చేసి ఆ పేస్ట్ని ఒక లీటర్ పాలల్లో వేసి దాంట్లో కుంకుమ పువ్వు వేసి గనక ఆ పాలని శివాలయంలో అభిషేకం చేసినట్టయితే మీకున్నటువంటి అన్ని రకాల దోషాలు కూడా పటాపంచలేకపోతే ఇక మీ మీద దండెత్తేటటువంటి హిప్నాటిజల్ బ్లాక్ మ్యాజిక్లు ఏమైనా ఉంటే కనుక ఖచ్చితంగా సమీప దూరంలో గురువు దగ్గరికి వెళ్ళాల్సిందే. ఏది ఏదైనా న్యూమరాలజీ వచ్చిన గురువు కాదు, ఏదైనా మంచి గురువు ఉంటే అక్కడికి వెళ్తే కనుక మీకు సరిపడా విధంగా ఉంటుంది. మీకు కలిసి వచ్చేటువంటిది ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఇక తొమ్మిదో నెంబర్ కలిసి వచ్చేటువంటి విధంగా ఉండాలి అనుకుంటే కనుక మీరు చేయాల్సిన దానం అయితే అది. ఇక దానాలు చేయాలనుకుంటే కనుక డ్రై ఫ్రూట్స్, అలానే వెజిటేబుల్స్ ఏదైనా ఉంటే కనుక fruits and vegetables and dry fruits ఏవైతే ఉంటాయో ఈ మూడు కూడా మీకు నచ్చినటువంటి దగ్గర ఎక్కడైనా గుళ్ళో, ఆలయంలో ఉన్నటువంటి అర్చకుల వారికి కానీ, అక్కడ ఉన్నటువంటి వేదాలు చదివేటువంటి పంతుల వారికి కానీ దానం ఇవ్వచ్చు. ఏదన్నా అన్నదానం కూడా మీరు చేసుకుంటే చాలా మంచిది. ఇక మీకు ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో కలిసి వచ్చేటువంటి కలర్ అయితే కనుక గోధుమ కలరు, అలానే గోల్డ్ కలరు, అలానే వైట్ కలర్, ఈ మూడు కూడా మీకు అద్భుతంగా ఉంటాయి. ఇక మీరు స్టోన్ పెట్టుకోవాలి అనుకుంటే కనుక వైట్ సఫైర్ ఒక ఆరు సెంట్ల నుంచి పదమూడు సెంట్ల వరకు పెట్టుకోవచ్చు. రెండోది ముత్యం కూడా మీరు ధరించవచ్చు, ఒక రెండు నుంచి మూడున్నర క్యారెట్ల వరకు ముత్యం ధరించవచ్చు. ఇక మీకు చాలామంది డైమండ్ అని చెప్తారు, డైమండ్ అందరికీ పడదు కాబట్టి డైమండ్ కానీ పింక్ డైమండ్ కానీ మీ యొక్క జాతక ప్రకారంగా శుక్రుడు ఎక్కడున్నాడో చూసుకొని దాని ప్రకారంగా పెట్టుకోవాలి. కాబట్టి ఇంకా ఇవి కూడా కాదు అనుకుంటే కనుక పగడం కూడా మీకు పెట్టుకోవచ్చు. మీరున్నటువంటి గోచార ప్రకారంగా కూడా స్థితిగతులు చూసుకోవాలి. ఆ ప్రకారంగానే మీ యొక్క స్థితిగతులు ఏముంది, మీరు ఏ కార్యాచరణలో ఉన్నారు, ఏ రంగంలో ఉన్నారు, దాన్ని బట్టి కూడా మీరు పెట్టుకునే యోచన ఉంది. సపోజ్ రాజకీయంలో ఉన్నారనుకోండి, పింక్ డైమండ్ పెట్టుకోవాలి. అలానే వస్త్ర దుకాణం ఫ్యాషన్ డిజైన్గా ఉన్నంటే కెంపు పెట్టుకోవాలి. అలానే మీకు వస్త్ర దుకాణం దీంట్లో ఉంటే కూడా మీరు గోల్డ్లో చూసుకుంటే డైమండ్ పెట్టుకోవచ్చు. ఇక భార్య పెళ్ళి అవ్వట్లేదు అనుకుంటే ముత్యం పెట్టుకోవాలి. ఇట్లాంటి రంగాల్లో ఏ దానికి మీకు అవసరం ఉందో దానికి తగ్గట్టుగా మీరు స్టోన్స్ పెట్టుకోవచ్చు. ఇకపోతే మీకు వారం కిందకు వచ్చేటట్టు కనుక శుక్రవారం, అందులో సోమవారం, మంగళవారం కూడా మీకు అద్భుతంగా ఉంటుంది. ఇక మీరు ఏదైనా కార్యాచరణ కోసం ముందుకు వెళ్తే శుక్రవారం రోజు ప్రయత్నం చేయండి, మీకు చాలా చాకచక్యమైనటువంటి ఉపయోగం ఉంటుంది. ఇకపోతే మీకు కలిసి వచ్చేటువంటి దిక్కు దక్షిణ దిశ మీకు అద్భుతంగా కలిసి వస్తుంది. ఇక తూర్పు దిశ కూడా మీకు అద్భుతంగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. ఇకపోతే మీకు అన్ని రకాల రంగాల్లో ముందుకు వెళ్ళాలనుకుంటే కనుక మీరు ఏదైనా దక్షిణామూర్తి స్తోత్రం కానీ దత్తాత్రేయ స్వామివారి స్తోత్రం కానీ ప్రతిరోజు పారాయణం చేయండి. లక్ష్మీ నరసింహస్వామి వారికి కళ్యాణం కానీ లేదా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి నోము కానీ నోచుకోండి. ఈ దీని ద్వారా మీకు అన్ని రకాల సానుకూల పడేటువంటి వాతావరణం లభ్యపడుతుంది. కాబట్టి ఈ రకమైనటువంటి ప్రయత్నం చేయండి. నవగ్రహాల చుట్టూ తిరుగుతూ ఉండండి. అలానే ఎక్కడైనా అమ్మవారికి కుంకుమార్చన చేయించుకుని ఆ కుంకుమను ప్రతిరోజు కూడా ధరించుకోండి. వీటి ద్వారా మీకు అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు కనిపిస్తూ ఉంటే మీకు పుట్టినటువంటి సంతానం కూడా ఉత్తీర్ణులు అవ్వడానికి కానీ, మీ ఇంట్లో తొమ్మిదో నెంబర్ పుట్టినటువంటి ఇంట్లో మీకు కాకపోయినా ఎవరికొరకు వైట్ కాలర్ జాబ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇది మీకు కరెక్ట్ అనిపిస్తే ఈ పరిహారాలు కూడా అన్నీ కరెక్టే. కాబట్టి ఇవన్నీ కూడా మీకు సానుకూలంగా ఉండేటువంటి యోచన ఉంది. కాబట్టి ఇందులో ఏదైనా ఒకటి చేసుకొని అదృష్టవంతులు అవ్వచ్చు. ఈ యొక్క పెళ్లి చేసుకున్న దానికి కూడా ఆచితూచి పెళ్లి చేసుకోండి. ఒక్కసారి మోసపోయారంటే ఆ జోలు మళ్ళీ వెళ్ళరు. కాబట్టి వెళ్ళేటప్పుడే ఆలోచించి వెళ్ళండి. ఎఫ్ఐఆర్స్ లాంటివి పెట్టుకోవద్దు. ఈ తొమ్మిదో నెంబర్ అదృష్టం, తొమ్మిదో నెంబర్లో పుట్టడం అదృష్టం. కాబట్టి మీరందరూ కూడా ఈ పరిహారాలు చేసుకుని అదృష్టవంతులు అవ్వచ్చు. అలానే ఈ సంఖ్యాశాస్త్రం, సంఖ్యాశాస్త్రం మనము చాలా గొప్పదండి. ఇది ఈ సంఖ్యాశాస్త్రం అనేది మనం చెప్పుకుంటూ పోతే ప్రపంచం కూడా అయిపోతూ ఉంటుంది, సముద్రాలు కూడా దాటిపోవాల్సి వస్తుంది. ఎందుకంటే సంఖ్యాశాస్త్రం అనేది చాలా గొప్ప విషయం, చాలా పెద్ద శాస్త్రం అది. ఈ రోజుల్లో బుక్ నాలెడ్జ్తో అది చూశాను ఇది చెప్తాను పది నిమిషాలు ఆగని చెప్పి బుక్ చూసి చెప్పేటి నాలెడ్జ్ కాదండి. సంఖ్యాశాస్త్రం అనేది మనకి వేదాలు పుట్టినప్పటి నుంచి సంఖ్యాశాస్త్రం అనేది ఒకటి ఉన్నది. ఆ సంఖ్యాశాస్త్రంలో చాలా గొప్ప గొప్ప విషయాలు ఉన్నాయి. ఈ రోజు వచ్చినటువంటి న్యూమరాలజీ, ఈరోజు వచ్చినటువంటి సంఖ్యాశాస్త్రం కాదు ఇవి. ఇవి మనకి ప్రాసిద్ధి చెందినటువంటి కాలం నుంచి ఉన్నాయి. కాబట్టి ఈ సంఖ్యాశాస్త్రంలో ఒకటి ఏడో నెంబర్. ఈ ఏడో నెంబర్లో పుట్టినవారు, అలానే పదహారో పదహారో నెంబర్లో పుట్టినవారు, అలానే ఇరవై ఐదులో పుట్టినవారు వీరికి ఏడో నెంబర్ పరిగణనలో తీసుకోవచ్చు. ఏడో నెంబర్ అంటే కేతువు. అలానే వైఢూర్యం కూడా వీరు ధరించుకోవచ్చు. వైఢూర్యం ఒక రెండు నుంచి రెండున్నర క్యారెట్లు. అలానే ఐ కన్ను అంటారు, ఏది సింహానికి ఉన్నటువంటి కన్నులాగా ఉండేటువంటి స్టోన్స్ ఉంటాయి అనమాట, ఐ కన్ను అంటారన్నమాట. సో అలాంటివి కూడా వీరు పెట్టుకోవచ్చు. టైగర్ I అలాంటివి కూడా స్టోన్స్ కూడా వీళ్ళు పెట్టుకోవచ్చు. మధ్య వేలు పెట్టుకోవాలి అవి అయితేను. ఇక వైడూర్యం కూడా చాలా మంది పెట్టేలా కనిపిస్తుంది కాబట్టి అలానే వైడూర్యం కూడా వీరు పెట్టుకోవచ్చు. అలానే కనుక వీరికి మరొక విషయం ఏంటంటే కనుక ఈ రెండు వేల ఇరవై సంవత్సరం జనవరి మాసం నుంచి డిసెంబర్ మాసం వరకు కూడా మనం పరిగణలో తీసుకుంటే కనుక ఈ ఏడో నెంబర్లో పుట్టిన వారు పెళ్లి చేసుకోవడానికి యోగ్యతగా ఉన్నారా లేదా? నాకు తెలిసి ఒకటండి, ఈ ఏడో నెంబర్లో పుట్టిన వారు ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో పెళ్లి చేసుకోకపోవడం మంచిది. ఏదైతే మొదటిసారిగా పెళ్లి చేసుకోవాలనుకుంటారో వారు ఈ సంవత్సరం పెళ్లి చేసుకోకపోవడం మంచిది. చేసుకున్నారు అంటే కనుక ఆచి చూచి ఒకటికి రెండు సార్లు ఆలోచించి పెళ్లి చేసుకోవాలి. మరొకటి, పెళ్లి అయ్యేంత వరకు ఒక ఆలోచనలో ఉంటారు. పెళ్లి అయిన తర్వాత ఏది ఏడో నెంబర్ వాళ్ళు కాదు, ఎదురుగా చేసుకునేవాళ్ళు పెళ్లి అయిన తర్వాత వేరే కాపురం పెట్టాలని, అలానే నాకు ఇంకా డబ్బు కావాలని, నాకు ఇక్కడ ఉండటం ఇష్టం లేదని, ఇలాంటివి వచ్చేటువంటిది గొడవలు అయ్యేసి కోర్టు మెట్లు ఎక్కేంత వరకు కూడా వెళ్ళలేరు అనేది ఏం లేదు. కాబట్టి అలాంటి వివాదాల్లో ఇరుక్కోకుండా ఉండాలి అంటే ఈ ఏడో నెంబర్ ఉన్నవారు రెండు వేల ఇరవై సంవత్సరం పెళ్లి చేసుకోకపోవడం మంచిది. ఇక తప్పలేదు, ఇరుక్కున్నాను, ఇక నాకు ఎఫ్ఐఆర్ ఉంది, లవ్ ఉంది, చేసుకోవాల్సి వస్తుంది, వాళ్ళు బలవంతం చేస్తున్నారు, నేను వాళ్ళు లవ్ చేశారు, నేను చేయాల్సి వచ్చింది అని చెప్పేవాడు ఎవరైనా ఉంటారంటే ఆస్తి కోసమో, అంతస్తు కోసమో, పరపతి కోసమో, పొరుగు కోసమో, ప్రఖ్యాత కోసమో చేసుకోవాలనుకుంటే కనుక ఇక చేసుకోండి. మీ కర్మకి ఎవరు బాధ్యులు కారు. కాబట్టి అలా చేసుకోవాలనుకుంటే కొంతమేర పరిహారం ఉంటుంది. మీరు నాలుగో నెంబర్ వచ్చే తిథిలోన, లేకపోతే ఏడో నెంబర్ వచ్చే తిథిలో కానీ, తొమ్మిదో నెంబర్ వచ్చేటువంటి తిథుల్లో కానీ పెళ్లి చేసుకోండి. కొంతమేర మీకు అశుభ దృష్టి పోతుంది. ఇకపోతే మీకు నరదిష్టి నరఘోష కూడా ఎక్కువగానే కనిపిస్తాయి. మీరు ఏం చేయకపోయినా ఏం చెందకపోయినా మీకున్నటువంటి ముక్కోపానికి అందరూ కూడా మీకు ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి ఆ ఒక చింతన అనేది మీరు ఖచ్చితంగా మార్చుకోవాలి మనసు. ఇకపోతే ఈ సంవత్సరంలో పెళ్లి చేసుకోవడం మంచిది కాబట్టి ఒకవేళ చేసుకోవాలి అనుకున్న వారు దక్షిణ దిశగా వచ్చేటువంటి అమ్మాయి సంబంధం, ఉత్తర దిశగా వచ్చేటువంటి అబ్బాయి సంబంధం చూసుకోవచ్చు. జీవితంలో ఎదగడానికైతే ఈ సంవత్సరం చాలా బాగుంది కాబట్టి తొలి అడుగు అనేది ఎదిగేదానికి వేసుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇకపోతే మీరు ఎలాంటి వాటిల్లో బాగుంటుందంటే కనుక కన్సల్టెన్సీ కానీ, బ్యాంకింగ్ రంగాలు కానీ, మార్కెటింగ్ కానీ, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ కానీ ఇలాంటి వాటిల్లో మీకు అద్భుతంగా ఉంటుంది. కిరాణా షాపు, పూజా సామాగ్రి స్టోర్సు, ఇలాంటి బట్టల దుకాణాలు లాంటి వాటిల్లో కూడా మీకు అద్భుతంగా రాణిస్తారు. కాబట్టి పార్ట్నర్షిప్ వ్యాపారాలు లేకుండా ప్రయత్నం చేయొచ్చు. అలానే కనుక ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మీరు పెళ్లి చేసుకోవాలంటే కనుక ఈ యొక్క మార్చి మాసంలో చేసుకోవచ్చు, జూన్ మాసంలో చేసుకోవచ్చు, ఆగస్టులో చేసుకోవచ్చు. ఈ మూడు మాసాలు కనుక ఖచ్చితంగా తప్పదనుకుంటే ఈ మూడు మాసాల్లో పెళ్లి చేసుకున్న దానికి పరికరం పెట్టుకోండి. ఇక మీకు పరిహారాల కిందగా వచ్చేటప్పటికైతే కనుక మీకు పల్లీలను దొరుకుతాయి. అంటే వేరుశనగ గుళ్ళు అవి ఒక కిలో, అలానే ఉలవలు ఒక కిలో, అలానే కనుక మీకు కాజు క్యాష్యూనట్ అంటే జీడిపప్పు ఉంటాయి, గుండ్లు కావాలి. అది ఎయిట్ ఎంఎం ఉన్నా సిక్స్ ఎంఎం ఉన్నా టెన్ ఎంఎం ఉన్నా పర్లేదు. ఆ గుళ్ళు ఒక కిలో తీసుకొని ఇవన్నీ కూడా సమీప దూరంలో ఎక్కడైనా గురువు గారు ఉంటే దానం వెయ్యండి, లేదంటే నవగ్రహాల మీద పోయండి. ఈ మూడు కావట్లేదు అనుకుంటే కనుక ముడుపు కట్టుకోండి. ముడుపు కట్టుకొని ఎక్కడైనా సరే పారేటువంటి నీటిలో స్నానం చేసి వాటిలో వదలండి. ఈ పరిహారం చేసుకొని రావి చెట్టు కింద గురువారం రోజున దీపారాధన చేయండి. రెండు ప్రమి ఒక ప్రమిదిలో రెండు ఒత్తులేసి ఆవు నెయ్యితో దీపారాధన చేయండి, లేదా కోకోనట్ ఆయిల్తో దీపారాధన చేయండి. ఆర్థికపరమైన ఆర్థిక ఆర్థికపరమైన ఆరోగ్యపరమైన అలానే మీకు వచ్చేటువంటి భార్య భర్త పిల్లలు వీళ్ళందరూ కూడా సంసారం బాగుండాలంటే కనుక ఈ చిన్న పరిహారం చేసుకోండి. అంతేగాని మీ పేరుని రామకోటిలాగానో మీ పేరుని శివకోటిలాగానో మాత్రం బుక్ మీద రాయకండి. అలాంటి ఏం అవసరం లేదు. ఏదైనా దేవుడి పేరు రాసుకుంటే పుణ్యం వస్తుంది. మన పేరు మనం రాసుకుంటే పాపం తగులుతుంది. మన పేరుని ఎదుటివారు ఉచ్చారణ చేయాలి కానీ మనం చేసుకోకూడదు. అలాంటి రాయడం వల్ల మీరు ఎదుగుదల తగ్గిపోతుంది, ఆయుక్షీణం అవుతుంది. కాబట్టి అలాంటి మీ పేరుని మీరు రాసుకోకండి. ఇకపోతే మీరు రాజకీయ రంగంలో కూడా రాణిస్తారు కాబట్టి ఏదైనా అవకాశం ఉందంటే అప్పు తీసుకొచ్చి కాకుండా మీ సొంత డబ్బులుంటే రాజకీయంలోకి వెళ్ళండి, ఖచ్చితంగా మీకు వర్తిస్తుంది. అలానే రియల్ ఎస్టేట్ రంగం కూడా మీకు అద్భుతంగా ఉంది. ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుని అదృష్టవంతులు అవ్వచ్చు. అలానే మీకు కలిసి వచ్చే కలర్ అయితే కాఫీ కలర్, ఎల్లో కలర్, అలానే ఆరెంజ్ కలర్ మీకు బాగా కలిసి వస్తుంది. మీకు కలిసి వచ్చే వారం అయితే మంగళవారం, శుక్రవారం మీకు బాగా కలిసి వస్తుంది. అలానే మీకు కలిసి వచ్చే దిక్కు అయితే దక్షిణ దిశ ఒకటి మీకు అద్భుతంగా ఉంటుంది. ఇల్లు తీసుకోవాలన్నా కూడా దక్షిణ దిశ తీసుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక మీకు లక్కీ నెంబర్కి అయితే సెవెన్ నెంబర్ బాగుంటుంది కాబట్టి ఈ సెవెన్ నెంబర్ని మీరు ఫాలో అవ్వచ్చు.